ఒత్తుదే పెట్టా.
Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మనకి బలమైన టిఫిను, మనకు ఆ పాతకాలంది, ఇది పాతకాలమే చూపిస్తున్నాను అన్నీ. మనకి బలమైనది, ఆరోగ్యం బాగలేదు అట్లా ఉన్నోళ్ళు మామూలుగా కూడా పిల్లలకి కూడానండి ఇది పెట్టాలండి. పెడితే చాలా మంచిది. ఈ టిఫిన్ అనేది పూర్వం నుంచి వస్తుందండి. ఏంటి? మినపకుడుము. మినపకుడుము అనేది బలమైన ఆహారం అన్నట్లు. అది తింటే బలంగా ఉంటారు. ఇంటికి అల్లుళ్ళు వస్తే కూడా మినపకుడుమే టిఫిన్ ఎక్కువగా చేసేవాళ్ళండి ఇదివరకు పాతకాలంలో. పాతకాలంలో అల్లుడు కానీ వస్తే మినపకుడుమే. మినుము అంటే బలం కదా, అందుకోసం పిల్లలకు కూడా మినప కుడిమే చేసి పెట్టేవాళ్ళం అన్నట్లు. అంటే మినుముతోటి సున్నుండలు అవి కూడా చేస్తాం కదా. ఇది టిఫిను, బలమైన ఆహారము. మీరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే తెలిసి ఉంటుంది మీకు. మీ ఇంట్లో ఎవరన్నా పెద్దవాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఉంటే తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు కూడా చేస్తున్నారు. అది ఎట్లా చేయాలా ఏంటి, బలమైన ఆహారం, బలమైన టిఫిను చూపిస్తాను రండి. ఇదిగోనండి, ఇది మినుములు, మినపగుళ్ళు. పొట్టు కూడా వేస్తాం. పొట్టు తెస్తే ఇంకా బాగుంటుంది, పొట్టు తెస్తే ఇంకా బాగుంటుంది. ఇది బియ్యము. బియ్యం ఏం చేస్తాము, కొంచెంగా అన్ని బియ్యం కూడా వెయ్యాల. బియ్యం కూడా తప్పనిసరిగా వెయ్యాల, ఎందుకంటే మినుము చుట్టుకుపోతుందండి. చుట్టుకుపోతుంది కాబట్టి ఇది అన్నట్లు ఉండండి. గ్లాసు. ఇదిగో కొన్ని నాలుగు వేసానండి. తర్వాత మినపప్పు దీంతో ఒకటేస్తే చాలా అవుతుంది. ఇదిగో చూడండి, ఇంత కూడా వేయాల్సిన పని లేదు. మనకి ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేయచ్చండి, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ వేయచ్చు. ఇవి రాత్రి నానబెట్టుకోవాలా. ఇవి రాత్రి నానబెట్టుకుని పొద్దున్న కడిగి రుబ్బుకుంటే రుబ్బుకోవచ్చు, లేకుంటే మిక్సీలో వేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే కొంచెం ఇదిగా ఉంటుంది, రుబ్బితే చాలా బాగా వస్తుంది. రోట్లో కానీ రుబ్బుకుంటే బాగా వస్తుంది. ఇవన్నీ ఇవి నానబెట్టవలసింది రాత్రిపూట. నానబెట్టిన తర్వాత పొద్దున్నే ఏం చేయాలా, ఇవి మినపప్పు రాత్రిపూట నానబెట్టి, పొట్టుపప్పు అయితే భలే బాగుంటుందండి, బలం కూడా ఎక్కువ ఉంటుంది, జిగురు ఎక్కువ ఉంటుంది. ఇవి మినపగుళ్ళు అన్నట్లు. ఇవి రాత్రిపూట నానబెట్టాల. నానబెట్టి పొద్దున్నే కడుక్కొని మిక్సీలోనే వేసుకోండి. మీ చేత అయితే రోట్లో రుబ్బుకోండి. రోట్లో రుబ్బుకుంటే కానీ చాలా బాగుంటుంది కుడుము, చూస్తానికి బాగుంటుంది, తినటానికి కూడా వెన్నలాగా ఉంటుంది అన్నట్టు. మిక్సీలో వేస్తే కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీలేనండి, అందరూ మిక్సీనే వేసుకుంటున్నారు, మిక్సీలోనే వేసుకుంటున్నారు. ఆ పప్పు ఇదిగోండి రుబ్బాము.
ఇదిగో రుబ్బాను. ఇది కొంచెం ఆ పప్పు అంతా కాదు, కొంచెంగా తీసాను అన్నట్లు. ఇదిగోండి, ఉప్పు వేసి కలుపుకునేయాల. రాత్రి నానబెట్టాలా, పొద్దున్నే చాలా బాగుంటుందండి ఇది. ఇది చాలా బాగుంటుంది ఇది కదా. దీనికి ఇదివరకు ఏం చేసేవాళ్ళు, వెడల్పాటి గిన్నె ఉంటే గిన్నెలో గిన్నెకి గుడ్డ కట్టి ఇదిగో ఇట్లా వెడల్పు గిన్నెకి ఇట్లా క్లాత్ కట్టి వేసేవాళ్ళం. ఇది దీన్ని కాదు, మాకు కుడుం పాత్ర కొనుక్కున్నాము. ఇదిగోండి, ఇందులో నీళ్లు పోయాల. నీళ్లు పోసి ఈ కుడుం గుడ్డ కట్టుకోవాలన్నట్టు. ఇట్లా నీళ్లు పోసినాక ఇట్లా కట్టుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకోవాల. ఉంది కదా, ఇట్లా వేసి ఇట్లా తీసుకోవాలన్నట్లు. అంటే ఇది ఏదన్నా ఉంటే దీనికే వేయచ్చు. గిన్నె అంటకుండా నీళ్ళు ఎక్కువ పోయాలి. ఇట్లా కట్టేసి చుట్టూ కట్టి దీని మీద వేసుకొని దీని మీద దాని మీద ఇది ఇట్లా మూత పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఇప్పుడు అట్లా కాకుండా కొత్త రకంగా ఇట్లా అమ్ముతున్నారండి, కుడుం పాత్రలే అమ్ముతున్నారు. ఇగో కుడుం పాత్ర, కుడుం పాత్ర ఇట్లా అమ్ముతున్నారు, కొనుక్కోవచ్చు. కొనుక్కుంటే ఇప్పుడు ఇది ఇంకా బాగుంది. దీంట్లో నీళ్లు పోయాలా, అదిగో నీళ్లు తగు మాత్రం నీళ్లు పోయండి. గిన్నె మాడుతుంది చూసుకోవాలా, గిన్నె మాడుతుంది చూసుకోవాలా. వీటి మీద కూడా కొంచెం నీళ్లు తడి చేయాలట, పొడి పొడిగా వేస్తే అతుక్కుపోతుంది అన్నట్లు. దానికోసం ఇది ఊరికనే ఒత్తుకు పెట్టుకుంటున్నాను, ఎందుకు పెట్టుకున్నాను అనుకునేరు. ఇక్కడ పాత్రకి ఇది లేదు కనుక వేస్తున్నా అన్నట్లు.
గుడ్డ వేయిపోయినా కూడా వస్తుందండి ఈ పాత్రలో, కానీ క్లాత్ వేస్తే బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇది పెద్దది చిన్నది చూస్తున్నాను అంతే. ఈ క్లాత్ని ఇట్లా తీసి, ఇది కొంచెం ఈజీ అండి, ఇది కొంచెం ఈజీ. క్లాత్ కొంచెం ఎక్కువే ఉండాలండి, ఎందుకంటే మళ్ళీ తిరిగి వెయ్యాలన్నట్లు. ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా వేసి పెట్టుకుందాం ముందు. ఇది బలమైన ఆహారం అండి. ఆరోగ్యం బాగలేని వాళ్ళకి కూడా ఇదివరకు ఇట్లా కుడుము చేసి పెట్టేవాళ్ళు అండి, కుడుమే పెట్టేవాళ్ళు. ఇది ఎందుకు ఉంచానంటే నేను మళ్ళీ చూపిస్తాను ఎందుకు అనేది. మా అమ్మాయి మేము వారానికి 2 సార్లు చేస్తుందండి, మా దీప్తి చేస్తుంది. ఈరోజు నీకు వీడియో చూపించాలనే ఉద్దేశంతో నేను వేస్తున్నాను. మా అబ్బాయికి నాకు చాలా ఇష్టం అండి ఇది కుడుమేస్తే చాలా ఇష్టం. ఇదేం లే, నీళ్ళల్లో తడుపుకుని ఇట్లా చెయ్యి ఇట్లా అద్దుకోవాలి. పాత వాళ్ళందరికీ తెలుసండి, ఇప్పుడు వాళ్ళు కూడా కొందరు తెలుసుకుని ఉన్నారు. దీన్ని ఏం చేయాలా, మధ్యలో రంధ్రం పెట్టాలా, ఇక్కడ రంధ్రం పెట్టాలా, రావు కానీ కిందకి ఉంటాయి, క్లాత్కు ఉంటాయి. ఇట్లా ఇట్లా పెడితే ఉడుకుతుంది అన్నట్లు బాగా. ఈ క్లాత్ విడిగా ఉందన్నాను చూడు, ఈ క్లాత్ అండి. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను కొంచెంగా వేస్తున్నాను. పెద్దగా వేయకండి, పెద్దగా వేస్తే కూడా అంత బాగా ఉడకవు. ఇదిగోండి, దీన్ని ఏం చేయాలా, ఇది పెద్దది అన్నట్లు కాబట్టి తర్వాత పెడదాం. నేను ఇది చిన్నది అనుకున్నా. ఇదిగోండి, దీనికి కూడా వేద్దాం.
గిన్నెకి కానీ కడితే ఇంకా బాగా వస్తుందండి. ఇది పాత్ర కొనుక్కున్నాం మేము. మట్టసంగా తీసి ఇట్లా పెట్టుకోవాలి. తీసేటప్పుడు మట్టసంగా తీయాల, మట్టసంగా పెట్టాల. మనం చేసే పని మట్టసంగా ఉండాలి. ఇదిగోండి రంధ్రం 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 రంధ్రం, ఇదిగోండి రంధ్రం, ఇదిగోనండి. ఇది తిరిగి వేసేయాలి, క్లాత్ వేయాలి దాని మీద వేసి. ఇదిగో ఒకసారి దాంట్లో కూడా కట్టి చూపిస్తానులే ఇంకొకసారి చేసిన రోజు. కాగా గిన్నెలో ఈ గిన్నెకి గట్టి కూడా చూపిస్తా. ఇదిగోండి పెట్టామా, ఇదిగో పెట్టామా. ఇదిగోండి దాని మీద ఇది మూత, ఇడ్లీ పాత్ర అంటున్నాను. ఒక ఉడుకు బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టాలండి. ఒక ఉడుకు బాగా ఉడికిన తర్వాత సిమ్లో పెట్టాలి. అది పెట్టేసి చూపిస్తాను మీకు. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఇంకొక విషయం కూడా చెప్తా. ఏంటంటే మనము ఇప్పుడు బంగారు వస్తువులు పెట్టుకుంటున్నాము, ఫంక్షన్లకి పెట్టుకుని వెళ్తాము, ఇంట్లో కూడా భద్రంగా పెట్టుకోవాలా. అవి పెట్టుకుని వెళ్తాం కదా, చూస్తూ ఉంటారు. మనం ఆడంబరాలకు పోయి పెట్టుకుని, నేను పెట్టుకుంటానండి, అది నా గురించే నేను ఇది చెప్తున్నాను. నేను ఎక్కువగా బంగారం ఏదైనా ఫంక్షన్లు వస్తే పెట్టుకుని వెళ్ళేదాన్ని అన్నట్లు బాగా. అందుకని నా గురించే నేను చెప్తున్నా. ఇప్పుడు దొంగలు బాగా, బంగారం చాలా రేటు పెరిగింది, 1,00,000 రూపాయలు అయ్యింది బంగారం ఖరీదు, 1,00,000 రూపాయలు అయింది. 1 గ్రామ్ బంగారము కొనలేము మనం ఇప్పుడు, కొనలేము కూడా. ఎంత చేసుకున్నా కానీ కొంచెం కొంటాము, ఇప్పుడు ఇదివరకు కొన్నంత కొనలేము. కాబట్టి ఆ బంగారాన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. కాకపోతే మీరు ఫంక్షన్లకు పోయి ఉట్టిగా మెడకి వెళ్ళకుండా 1 గ్రామ్ గోల్డ్ బోల్డ్ వస్తున్నాయండి. అసలు బంగారు కంటే కూడా నేను మొన్న చూశాను, ఊరికే షాప్కి వెళ్ళాను అన్నట్లు వెళ్ళి ఏదో పిన్నులేమో కావాలని వెళ్ళాను. అసలు ఎంత బాగున్నాయండి, బంగారాన్ని మించి ఉన్నాయండి అవన్నీ. కొనుక్కోండి అవి, ఒక సెట్ కొనుక్కోండి.
ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు పెట్టుకుని దూరం వెళ్తాము, దూరం ఫంక్షన్లకు వెళ్తూ ఉంటాము మన చుట్టాల ఇళ్ళకి. అవి ఎక్కడ పెడతాము ఏంటి పెడతాము, భద్రంగానే ఉంటాయో ఉండవో తెలీదు. ఇప్పుడు బంగారం రేటు పెరిగింది కాబట్టి చెప్తున్నా, ఇదివరకు అంతా పెట్టుకున్నాము. బంగారం రేటు 1,00,000 రూపాయలు అయ్యేపటికల్లా భయం అవుతుందండి అందరికీ కూడా. దాన్ని ఎక్కడ పెట్టినా భయంగానే ఉంది. చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఉన్న కొనుక్కోవటం తర్వాత సంగతి, ఉన్న బంగారాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోండి. సింపుల్గానే వెళ్ళండి. అట్లా వెళ్ళలేననుకుంటే 1 గ్రామ్ కొనుక్కోండి, ఏం పర్వాలేదు. మనకు లేదని మనకు ఉన్నాయి కదా, లేకపోతే బాధపడాలా. ఉన్నాయి కాబట్టి మనము భద్రంగా పెట్టుకోవాలా. తెలుసు అందరికీ మనకు ఉన్నాయి అని. ఇంకెందుకు 1 గ్రామ్ గోల్డ్ పెట్టుకోండి, ఒక సెట్టు వేసుకుని వెళ్ళండి, నిండుగానే ఉంటాయి అవి కూడా. అవి బంగారాన్ని మించి ఉన్నాయండి, బంగారాన్ని మించి ఉన్నాయి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ ఉన్నాయండి. చోక్ర కానించి, కాసుల పేరు కానించి, హారాలు కానించి అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. అవి కొనుక్కోండి. నేను ఎందుకు చెప్తున్నానంటే పెద్ద అమ్మమ్మగా చెప్తున్నా, అమ్మమ్మగా మంచి భద్రమైన మాటలు చెప్పాలి కదా, అందుకోసమని జాగ్రత్తగా పెట్టుకోండి అమ్మ. కొనుక్కున్న ఉన్న బంగారాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత కొనుక్కునేది కూడా కొనలేము అనుకోకండి, చిన్నవంత 1 గ్రామన్నా కొనండి, అర గ్రామన్నా కొనుక్కోండి. కొనుక్కోలేమనుకుంటే పెరిగిందని కొనుక్కోకుండా ఉండలేం కదా, ఏదో మనకు తగినంత. ఇంకా పెరుగుతుందేనే అంటున్నారండి రాను రా. ఎప్పుడు నాకు తెలిసి ఎప్పుడు పెరగటమేనండి బంగారం, తగ్గింది ఎప్పుడూ లేదు. నా పెళ్ళైన కాడి నుంచి కూడా నేను మళ్ళీ బంగారం కొనుక్కునేది కూడా నాకు ఒకళ్ళు చెప్పించారన్నాం కదా, మా వారికి ఉద్యోగం వచ్చింది, రామగుండంలో వెళ్ళాము, కొన్ని రోజులు అక్కడ ఉన్నాము.
ఆపు తర్వాత.
తర్వాత ఎలవాళ్ళ ఇంట్లో మాకు అప్పుడు వెంటనే క్వార్టర్స్ ఇవ్వలేదండి, ఒక సంవత్సరం తర్వాత ఇచ్చారు. ఎలమోళ్ళు ఉన్నారండి, ఎలమ్మ వాళ్ళ ఇంట్లో రెంట్కి ఉన్నాం అన్నట్టు. అయితే ఎలమ్మ ముసలామె ఉండేది, ఎర్రగా భలే బాగుండేది, మా అమ్మ మాదిరిగానే ఉండేది అనుకోండి. నా దగ్గర కూర్చుని బిడ్డ రూపాయి ఖర్చు పెట్టుకోకమ్మ, అప్పుడే ఉద్యోగం వచ్చింది కదా, మనకు తెలియదు అప్పుడు ఏంటి అనేది కూడా తెలియదు. కాబట్టి ఆమె ఏం చెప్పేదంటే, బిడ్డ బంగారం కొనుక్కోమ్మా, రూపాయి ఖర్చు పెట్టుకోకు, ఉన్న రూపాయి నాశనం అవి ఇవి ఇచ్చలుగా కొనుక్కోకు, బంగారం కొనుక్కో, బంగారం కొంటే ఆడపిల్లకు మంచిది. అసలు ఆమె చెప్పించిందేనండి, ఆమె చెప్పించిందే. ఆ మెడలో కూడా ఉండేది, ఇట్లాంటిదే ఉండేది, ఎర్ర నక్లీస్ ఒకటి ఉండేది. వాడు ఆమెకు ముగ్గురు కొడుకులు అన్నట్లు, ముగ్గురు కొడుకులు అయితే ఒక వాళ్ళ ఇంట్లో వాళ్ళకి క్వార్టర్స్ అందరికీ ఇచ్చారు, మాకు ఇవ్వలేదు అప్పటికి, ఇంకా మాకు తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇచ్చారు. అప్పుడు అనేదన్నమాట, ఆమె అనేది వచ్చి కూర్చుని మేము నా దగ్గర కూర్చునేది వచ్చేది. ఇప్పుడు కాలం అంటే ఎవరు ఒకళ్ళ ఇంట్లోకి ఒకళ్ళు వెళ్తలేదు, కానీ అప్పుడు అంతా వెళ్ళేవాళ్ళండి, ఒకరింటికి వెళ్ళేవాళ్ళు, కూర్చునేవాళ్ళు, పెద్దవాళ్ళు వెళ్ళి కూర్చుని మాట్లాడుతూ ఉండేవాళ్ళు అన్నట్లు, వచ్చి మాట్లాడుతూ ఉండేది, మాట్లాడేది అన్నట్లు చెప్తా ఉండేది. మా అత్తయ్య కూడానండి, మా అత్తయ్య ఉన్నారు కదా, మా పక్కన లక్ష్మి గారు అని ఒకరు ఉన్నారు. ఈయనతో అంతా క్వార్టర్స్ ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత ఒకే ఆఫీస్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చునేది మా అత్తయ్య కొంతసేపు. పొద్దున్నే టీ తాగి టిఫిన్ తినేసి స్నానం చేసేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేది. మా వారు 12:30కి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు వచ్చేది, భోంచేసేది. భోంచేసి కొంచెంసేపు పండుకుని మళ్ళీ ఈయన 3కి వెళ్ళేవాళ్ళు, టీ తాగి వెళ్ళేవారు. అప్పుడు ఆమె కూడా టీ తాగేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేది. మళ్ళీ 5:30కి వస్తారన్నట్టు రిటర్న్ ఆఫీస్ నుంచి. 5:30 కంటే 5 గంటలకు అట్లా ఇంటికి వచ్చేసి మొహం కడుక్కొని, సాయంత్రం కంపల్సరీ మొహం కడుక్కునేదండి మా అత్తయ్య. మొహం కడుక్కొని ఈది వాకిలి ఊడ్చి నీళ్ళు చల్లి సంధ్యాల ముగ్గు పెట్టేవాళ్ళండి మా అత్తయ్య. మా అత్తయ్య ఉన్న రోజు సంధ్యాల ముగ్గునింది అట్లా అన్నట్లు అట్లా చేసేవాళ్ళు. ఉండండి ఒక నిమిషం, ఇదేగా పెట్టింది.
హ్మ్.
ఉడకాలండి కొంచెం. ఉడికిన తర్వాత సిమ్లో కొంచెంసేపు హై అయిన తర్వాత సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి కూడా కొంచెంసేపు ఉంచితేనే అది అవుతుంది అన్నట్లు. ఇదిగోండి మూత తీస్తున్నా. ఇట్లా ఒకటి గిన్నెలో నీళ్ళు పోసుకొని పెట్టుకోండి. ఇదిగోండి, అబ్బా అయ్యిందండి. ఇది ఇట్లా తీసేసుకోవాలండి. ఇది ఇట్లా వేయాలి. వేసి కొంచెం నీళ్ళతోటి పైన ఇట్లా అనాల, అంటే అది ఊరికనే వచ్చేస్తుంది. అదిగోండి, ఇదిగోండి, నీళ్ళు అయిపోయేదాకా పెట్టుకోకండి, మాడుతుంది. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి చూసారా, మగవాళ్ళకి కూడా చాలా మంచిదండి. మగవాళ్ళకి బయటికి వెళ్తారు కనుక చాలా బలం. నీళ్లు తడకపోతే దీనికి కొంచెం అతుక్కుంటుందండి, అందుకు మర్చిపోయాను. ఇదిగోండి రండి, అక్కడ ఎట్లా చేయాలో చూపిస్తాను, చూపించు. ఇదిగోండి ఈరోజు మా పూజ. పూజా రూమ్లో కిటికీ పెట్టుకోండి. మనం అగరబత్తీలు అవన్నీ వెలిగిస్తాం కనుక ఆ వాసన, ఆ పొగ పోవడానికి కిటికీ తలుపు తెరవాలండి. రండి రండి, ఇదిగోనండి, ఇది అక్కడ దీన్ని ఏం చేయాలంటే, కృష్ణ కృష్ణ కృష్ణ, ఇదిగోండి ఇట్లా పొడవాల. ఇట్లా పొడిచి కృష్ణ, ఇదిగోండి నెయ్యి, నెయ్యి వేసుకోవాలా. కారపొడి, మాకు కారపొడి ఎప్పుడు ఉంటుందండి, ఇడ్లీలకు కానీ ఇడ్లీకి కానీ పొడి కారపొడి వేసుకుంటాను నేను. చట్నీ కొంచెం తినను, ఒక ఇడ్లీకే తింటా.
నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కలుపుకొని తింటే బాగుంటుంది. ఇదిగోండి ఈరోజు మా కుడుము ప్లస్ ఇడ్లీలు రెండు, ఏది కావాలంటే అది తింటాం అన్నట్లు. ఇడ్లీలు, కుడుము. ఇందులో హాట్ ప్యాక్లో పెడితే చల్లారవని అందులో పెట్టింది అమ్మాయి. ఇదేనండి బలమైన మినప కుడుము. ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఆరోగ్యం బాగలేని వాళ్ళకి కానీ పెట్టండి. తినటానికి కూడా బాగుంటుందండి, వెన్నలాగా ఉంటుంది, వెన్నలాగా ఉంటుంది. చూపించండి. ఇంకా కారపొడి కుడుము. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పద్మజాని ముందు పంపుతారని అనుకుంటున్నానండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.